మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ అతి తక్కువ కాలంలోనే స్టార్ ఇమేజ్ ని సొంతం చేసుకున్నారు Pawan Kalyan గారు. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే ఫ్యాన్స్ కి సెలబ్రేషన్ అనే చెప్పాలి. ప్రస్తుతం ప్రత్యక్ష రాజకీయాలలో ఉంటూనే సినిమాలు కూడా చేస్తూ తన ఫ్యాన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నారు కళ్యాణ్ గారు. అయితే కళ్యాణ్, రేణు దేశాయ్ గారులకి ఇద్దరు పిల్లలున్న సంగతి తెలిసిందే. అబ్బాయి అకీరానందన్, అమ్మాయి Aadhya. వారి మూమెంట్స్ ని కూడా రేణు దేశాయ్ గారు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అలాగే మెగా ఫంక్షన్స్ లో పండగలప్పుడు మెగా ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు అకీరా, Aadhya. కొణిదెల వారి వారసుడుగా అకీరా ఇండస్ట్రీ ఎంట్రీ కోసం ఫ్యాన్స్ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే రీసెంట్ గా ఎలక్షన్ నామినేషన్ ఎఫిడవిట్ లో Pawan Kalyan గారు చేసిన ఒక పని మాత్రం అందరికీ షాక్ ఇచ్చింది. ఫ్యామిలీలో నలుగురు పిల్లల్ని కూడా డిపెండెంట్స్ గా మెన్షన్ చేశారు పవన్. ఇక్కడి వరకు బానే ఉంది, కానీ అకీరా ఆద్యల ఇంటి పేర్లలో కొణిదెల కాకుండా అకీరానందన్ దేశాయ్, Aadhya దేశాయ్ అని పెట్టడం షాక్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ తో విడాకుల తర్వాత రేణు గారు అమ్మగా నాన్నగా తన బాధ్యతలు నిర్వర్తించారు. అందుకే ఇంటి పేరుని కూడా కొణిదెల కాకుండా దేశాయిగా మార్చి తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నారు Pawan Kalyan గారు. Pawan Kalyan గారు చేసిన ఈ పని సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. అందుకు సంబంధించిన ఆ పోస్ట్ కూడా ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది.